జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు నెహమారెడ్డి వారి నాగరాజు గారి ఆధ్వర్యంలో అనంతపురం రూరల్ మండలం రాచనపల్లి గ్రామంలో యేసుకృప మందిర ఆవరణంలో ఫ్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు.
చేస్తామనే ఉద్దేశంతో నిజంగా మరి మనము, ఎందుకంటే సత్కార్యము చేసినట్టు వారిని మనము మననం చేసుకోవాలి ఖచ్చితంగా. కాబట్టి ఆ, నేను ఎంతగానో అభినందిస్తున్నాను. ఈరోజు చాలా సార్లు పిలిచాం, రాలేదు. ఈ రోజు వాళ్ళ ఎమ్మెల్యే గారు వచ్చారు కూడా వచ్చాను, నాకు తెలిసి రాకుండా రాడు ఈసారి కూడా, ఈ రోజు కూడా. ఆ, మంచిది. మరి ఈ రోజు మన గౌరవ అధ్యక్షులు దైవజనులు బందలరాజు గారు.
సనత్ కుమార్ గారికి, సవితావర్ధన్ గారికి, అలాగే మనీష్ గారికి, జోష జయింగర్ గారికి, లబన్ సుధాకర్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అన్న, ఈరోజు నేను నిజంగానే చాలా అదృష్టవంతుడిని. దేనికంటే ఇంతమంది పాస్టర్స్ మధ్యలో కూర్చోవడం జరిగింది. నాకు ఈ నాగరాజన్న ఈ ఎలక్షన్స్ లోనే పరిచయము. అంతకుముందు అంటే అనంతపూర్ ప్రజలు తెలుసు కానీ ఇంత అంటే ఆ, పరిచయం చాలా తక్కువ, చాలా మంది చాలా తక్కువ. నాగరాజు గారిని కానీ ఇక్కడ సిప్లాన్ డ్రగ్స్ మా చిన్నాన్న గారిది, అనంతయ్య గారిది. అనంతయ్య చిన్నాన్న నాకు ఈ నాగరాజు గారిని పరిచయం చేసి ఎలక్షన్ చేస్తాడు, మనతో పాటు ట్రావెల్ చేస్తాడని చెప్పేసి నాకు పరిచయం చేశాడు. నిజంగా మా చిన్నాన్నకి కృతజ్ఞతలు చెప్పాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కానీ నా వెన్నంటి ఉండి ఎలక్షన్స్ అయితే ఇక అన్న ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇక్కడికి వెళ్దాము, ఇగో ఇక్కడ ఇది ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అని చెప్పేసి నా వెన్నంటి ఉండి నా ఎలక్షన్స్ లో నా విజయానికి నాగరాజ్ అన్న హండ్రెడ్ పర్సెంట్ తోడ్పడింది. సగర్వంగా గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను ఇక్కడ. అలాగే ఈ రోజు ఇంతటి అవకాశాన్ని, ఎందుకంటే నేను పాస్టర్స్ మీటింగ్ కి రావడం కానీ ఫస్ట్ టైం ఎలక్షన్స్ లో చేసాం కానీ కానీ ఇలాంటి అవకాశాన్ని మాత్రం కల్పించడానికి ప్రత్యేకంగా నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్న, నేను మీకు మాట ఇచ్చాను, ఎల్లవెల్లా మీతో పాటు నేను ఉంటాను. ఏ అవసరం వచ్చినా కానీ మీ అంతరంగాన్ని గుర్తెరిగి నేను ముందుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇందాక నేను అన్నగారిని అడిగాను, అన్న ఇక్కడ మనం ఏమైనా చేయగలుగుతామా?
అంటే మీకు ఈ రెమ్యునేషన్ వస్తుందా అన్న, ఏమైనా పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అడిగాను. యాక్చువల్ గా రెమ్యునేషన్ గత స- ప్రభుత్వంలో చాలా వరకు పెండింగ్ ఉన్నాయని చెప్పేసి నాకు తెలుసు. కానీ దాన్ని ఆల్రెడీ మా ముఖ్యమంత్రి వర్యులకి దృష్టికి తీసుకెళ్ళాను ఇంతకు ముందు. కానీ మళ్ళీ ఇంకొకసారి కానీ నాకు తెలిసి ఏంటంటే, నాకుండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే క్రిస్మస్ లోపలే ఈ రెమ్యునేషన్ ను రిలీజ్ చేస్తారని చెప్పేసి నాకుండే ఇన్ఫర్మేషన్. కానీ క్లారిటీ వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా ఏ మాత్రం ఏ మా- ఆ, సహాయం ఆ, అవసరం ఉన్నా నేను ముందుంటాయని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.